లవ్ టుడేతో Tollywood కి పరిచయమైన యంగ్ బ్యూటీ Ivana గురించి చెప్పాల్సిన పనిలేదు. తొలి సినిమాతోనే అమ్మడు యువత అటెన్షన్ డ్రా చేసింది. యూత్ఫుల్ లవ్ స్టోరీతో కుర్రకారులో క్రేజీ బ్యూటీగా మారిపోయింది. వైవిధ్యమైన హావభావాలతో ప్రేక్షకులకు దగ్గరైంది. తాజాగా అమ్మడు సింగిల్ అనే సినిమాతో తెలుగులోనూ లాంచ్ అవుతుంది. ఇందులో Sri Vishnu కు జోడీగా నటించింది. తొలి సినిమానే ప్రతిష్టాత్మక Geetha Arts లో అవకాశం రావడంపై సంతోషం వ్యక్తం చేసింది. అలాగే తెలుగు కుర్రాళ్లు తనని ఎలా పిలుస్తారో కూడా గుర్తు చేసుకుంది. హైదరాబాద్కి ఎప్పుడొచ్చినా ఇక్కడ ఆడియన్స్ అంతా బుజ్జి, కన్నా అంటూ పిలుస్తున్నారు. బహుశా లవ్ టుడేలో నేను పోషించిన పాత్ర ప్రభావం అనుకుంటా. అలా పిలవడం నాకెంతో సంతోషాన్నిస్తుంది. తొలి సినిమాతోనే నన్ను గుర్తు పెట్టుకుని అలా పిలిచారంటే నన్నెంత అభిమానిస్తున్నారు అన్నది అర్థమవుతుంది. సింగిల్ సెట్లో వీలైనంత వరకు తెలుగులోనే మాట్లాడటానికి ప్రయత్నించా. భాష పూర్తిగా నేర్చుకోవాలి. తెలుగు చాలా అందమైన భాష అంటోంది. నటిగా Ivana కెరీర్ మాలీవుడ్లో మొదలైంది. మాస్టర్స్ సినిమాతో నటిగా ప్రయాణం మొదలు పెట్టింది. అటుపై మాలీవుడ్లో రెండు మూడు సినిమాలు చేసి సక్సెస్లు అందుకుంది. అనంతరం అమ్మడు Kollywood కి ప్రమోట్ అయింది. Kollywood లో రెండు సినిమాల తర్వాత బ్యాక్కొటేషన్ Love Today బ్యాక్కొటేషన్లో నటించింది. ఈ సినిమా మంచి విజయం సాధించడంతో తమిళ్తో పాటు తెలుగులోనూ గుర్తింపు దక్కింది. ఆ మధ్య రిలీజ్ అయిన బ్యాక్కొటేషన్ డ్రాగన్ బ్యాక్కొటేషన్లోనూ గెస్ట్ రోల్ పోషించింది. కనిపించింది కొన్ని నిమిషాలైనా Ivana రాకతో థియేటర్లు ఒక్కసారిగా మోతెక్కాయి. బ్యాక్కొటేషన్ Love Today బ్యాక్కొటేషన్ కాంబినేషన్ మళ్లీ స్క్రీన్పై కనిపించడంతోనే ఆ రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది.